హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Pawan vlogs. అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా ఈరోజు కొత్త ఈత చెట్లు కొట్టడానికి వచ్చినాం. చూడండి, చూపిస్తా. ఈత చెట్టుకు ఈతకాయలు బాగా కాసింది, అన్నీ కొట్టేసినాం. చూడండి ఎంత కుప్ప అయిందో. ఈతకాయలు అనేవి ఉంటే ఈతకాయలు అనేది పారవు చెట్లు. ఇటు సైడ్ పడ్డాయి, ఇటు సైడ్ కొన్ని, అటు సైడ్ కొన్ని. ఈత మట్టల కంటే ఎక్కువ ఈతకాయలు పడ్డాయి ఫ్రెండ్స్. చూడండి, ఈత చెట్టుకు ఈతకాయలు ఉంటే కళ్ళు అనేది పారవేవు, ఎక్కువ కాదు. అందుకని ఈత మట్టలు కొట్టేసినాం. చూడండి ఫ్రెండ్స్ ఎంత హైట్ ఉందో ఈత చెట్టు, చిన్న హైట్ లేదు. ఈ ఈత చెట్టు కోయక 3 ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎట్లా అవుతుందో. కోసినాం ఇప్పుడే. ఇవన్నీ ఈత చెట్లే. ఇప్పుడు దీన్ని కోయాలి. ఇది పెద్దగా ఉంది. ఈతకాయలు అయితే బొచ్చెడు పడ్డాయి, కుప్పలు కుప్పలకే. ఈ ఈత చెట్టు వచ్చేసి ఒక 15 లీటర్స్ అవుతుంది అనుకుంటున్నా. ఇక్కడ ఈత చెట్లు బాగా అవుతాయి ఫ్రెండ్స్ మహారాష్ట్రలో.
చిన్న హైట్ లేదు.
చూడండి ఎలా ఉందో ఈత వచ్చేసి, చిన్న హైట్ లేదు, తాడంతుంది, ఒక పెద్ద తాడు లెక్కనే ఉంది చూడండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే like and share, subscribe. Bye friends, మళ్ళీ వీడియోతో కలుద్దాం. ఇలాంటి వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.